వెస్టీజ్ని పార్ట్ టైమ్గా టేకప్ చేయడం జరిగింది. Vestige కంటే ముందు టీచర్గా ఫస్ట్ మంత్ సాలరీ 3600, ఈరోజు 70+ తీసుకోవడం జరుగుతుంది. సాలరీ 3600 70,000 కావడానికి 15 ఏళ్ల సమయం పట్టింది, పొద్దంతా కష్టపడితే. కానీ ఫస్ట్ మంత్ చెక్ Vestige ద్వారా 35 రూపాయలు తీసుకున్నాను. 35 రూపాయలు వస్తే మీరు ఇక్కడ ఎవరు చేస్తారో చేయలేదో తెలియదు, కానీ ఫస్ట్ ఇంట్లో నీ పెట్రోల్ ఖర్చు రాలే, ఇది మనకు అవసరమా అన్నారు. ఎక్కడంటే ఇక్కడే ఉన్నారు. సో తను ఎప్పుడే నిద్ర పట్టకుండా లేదు ఇంట్లో ఉండేది లేదు, మనం బయటికి వెళ్దాం కదా. ఎందుకంటే 35 రూపాయలు ఈరోజు 1,53,000 కావడానికి 4 ఏళ్ల సమయం పట్టింది. రోజు 2 గంటలే. ఆలోచన చేయండి మిత్రులారా. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత దోస్తులతో బాతకాలు కొట్టేది, చాయ్ టీ స్టాల్ అక్కడెక్కడ ఉంటాయి కదా. సో నాకు ఇది పరిచయం అయిన తర్వాత నాకు అనిపించింది, ఎందుకంటే అప్పటికే నేను దాదాపు 11-12 ఏళ్ళ సంవత్సరాల నుంచి టీచర్గా పనిచేస్తున్న, సంపాదించింది ఎంత అంటే మా అత్తగారు ఇచ్చిన బండి తప్ప నా దగ్గర ఏ ఆస్తి లేదు. అందరూ అన్నారు జాబ్ వస్తే మీ జీవితాలు మారుతాయి అన్నారు, కానీ నేను పొడిచేసింది ఏం లేదు, మొత్తం తుడిచేసుకునే ఉన్నాయి. అందుకనే నేను డిసైడ్ అయ్యాను ఆ రోజు, ఏ రోజైనా Vestige తప్ప ఇంకా నేను చేసేదేం లేదు, do or డైగా చేయాలనుకున్నా ఎవరైనా చాలా మంది నన్ను భయపెట్టేశారు, నువ్వు ఎంప్లాయీ ఇది చేయకూడదు అన్నారు. ఉంటే ఉంటది, పోతే పోతుంది, కానీ Vestige మాత్రం ఎప్పటికీ ఉంటుంది అన్నారు. అలా తెగించాను కాబట్టి ఈరోజు తెగబడి పరిగెడుతున్నాం ఇద్దరం, ఒక ఫ్యామిలీ బిజినెస్ లాగా. సో ఒక డ్రీమ్తో పనిచేస్తున్నాం. సో డైలీ 2 అవర్స్ చేసిన నాలాంటి 2 అవర్స్ చేసుకున్న వాళ్ళు చాలా మంది దొరికితే ఇంకా నేను ఎక్కడికి వెళ్ళొచ్చని ఒక 13 మందిని జూన్ 2 కల్లా 1 lakh plus ఎర్నర్ని, నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ వరకు 16 కార్లు, 2027 డిసెంబర్ చెక్ నాది, అంటే 28లో జనవరి 10కి వస్తుంది కదా, 5 lakhs income తీసుకోవాలని ఒక డ్రీమ్తో పనిచేస్తూ మీ ముందుకు వచ్చాను. Thank you, wish you.
Thank you, thank you so much. So good morning Vijayawada, good morning from Telangana, Hyderabad, Siddipet. So Latha Thirupathi. So మాకు Vestige అర్థమైంది ఏంటంటే, Vestige before మా సార్కి government teacher, government job. So నాది MA BEd complete. Government job రాగానే అందరు ఏమనుకుంటారు, సో లైఫ్ సెట్ అయింది, కంఫర్ట్ జోన్లో ఉన్నాము అనుకుంటారు, అవునా కదా? కానీ మాకు అర్థమైంది ఏంటి అంటే కంఫర్ట్ జోన్లో ఉన్నా కూడా కష్టాలు అనేవి తప్పవు కదా. ఎంత చెట్టుకు అంతే కాదు, కంఫర్ట్ జోన్లో ఉన్న ఎంత గవర్నమెంట్ జాబ్ ఉన్నా కూడా కష్టాలు అనేవి తప్పవు. సో మాకు అప్పుడు అర్థమైంది ఏంటి అంటే ఒక సైడ్ ఇన్కమ్ అనేది కంపల్సరీ అవసరము. ఒక సైడ్ ఇన్కమ్ ఒక 2 అవర్స్ కష్టపడితే మేము ఈ లెవెల్కి వచ్చినాము. సో వెస్టప్ టేకప్ చేసి చేయడం ద్వారా మా లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అయింది, మా బిజినెస్ డెవలప్ అవుతుంది. అలాగే మా డౌన్లైన్స్ కూడా ఇక్కడ ఉన్నారు. Thank you so much, thank you Vijayawada. So మీరందరూ కూడా స్ట్రాంగ్గా నమ్మండి, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోండి, ముఖ్యంగా ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thank you.
చెప్పడం మర్చిపోయాను సార్. సో నేను కార్ కూడా తీసుకోవడం జరిగింది, ఫారిన్ ట్రిప్స్ కూడా వెళ్ళడం జరిగింది, రైట్? హౌస్ ఫండ్ తీసుకుంటున్నాను, ఎలైట్ కప్ కూడా తీసుకుంటున్నాను. సో ఇదంతా నా ఒక్కడికే కాదు, ఇక్కడ మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు ఉన్నారు, నాకంటే చక్కగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. 7వ తరగతి చదువుకొని పెద్ద పెద్ద చెక్కులు చూస్తుంటే నాకు అనిపిస్తుంది విషయం లేదు, నేను ఇంకా అవ్వాలి, నేను ఇలాంటి వాళ్ళని ఎంతోమందిని క్రియేట్ చేయాలనిపిస్తుంది సార్. మిమ్మల్ని అందరూ చూస్తే నాకు ఎనర్జీ వస్తుంది. నాతో పాటు 15 మంది సిద్దిపేట నుంచి ఇక్కడికి వచ్చారంటే అర్థం చేసుకోండి మా టీంలో ఎంత పవర్ ఉందో. రైట్, మీ చందు సార్కి నేను స్టేజ్ ద్వారా వెరీ వెరీ thanks చెప్తున్నాను, ఎందుకంటే మాకు కూడా అవకాశం ఇచ్చినందుకు thank you Chandu గారు. ఎక్కడున్నా మీ డ్రీమ్స్ అన్ని, మీ యొక్క టీం యొక్క డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ కావాలని కోరుకుంటూ wish you all the best.
Thank you sir, thank you so much. Good morning. Good morning.